తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళన కార్యక్రమాన్ని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉదయం పది గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం సాధన కోసం తెలంగాణ జర్నలిస్టులు మేము సైతం కూడా వాళ్ళు ఉద్యమంలో పాల్గొన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత స్వరాష్ట్రంలో కూడా జర్నలిస్టులు తమ కళాన్ని ప్రజల వైపుగా మలిచినటువంటి సందర్భం ఉన్నది. అలాంటి సందర్భంలో ప్రస్తుతం కూడా ఇప్పుడు డిజిటల్ మీడియా వచ్చింది. జర్నలిస్టులకు అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కారం చేయలేదు ఇప్పటివరకు కూడా ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న జర్నలిస్టులను, అదేవిధంగా ఉద్యమంలో ఉద్యమ వార్తలు రాసినటువంటి జర్నలిస్టులను ఉద్యమకారులుగా గుర్తించాలనే ప్రధాన ఒక డిమాండ్ చేస్తూ ఈ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ సమస్యలు పరిష్కరించాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని తమ అమూల్యమైన ఒక సందేశాన్ని అందించి ఒక దిశానిర్దేశాన్ని అందించవలసిందిగా ప్రతి జర్నలిస్టు మిత్రులను కోరుతున్నాను. Thank you.
పదమూడు హైదరాబాద్లో జర్నలిస్టుల సమావేశం సమ్మేళన కార్యక్రమానికి ఈరోజు కొడంగల్లో ఏర్పాటు చేసినటువంటి వాల్ పోస్టర్ కార్యక్రమానికి చేసిన రాష్ట్ర అధ్యక్షులు మోహన్ బైరాగి జర్నలిస్ట్ ఫ్రంట్, అట్లాగే ఉపాధ్యక్షులు Venkateswarlu, digital media president Prasad అన్నకు, మిగతా జర్నలిస్టు మిత్రులందరికీ కూడా జర్నలిస్టు ఫ్రంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే ఏ డిజిటల్ మీడియా అయితే ఈరోజు దేశవ్యాప్తంగా ప్రభుత్వాలు పడిపోవడానికి, ప్రభుత్వాలు రావడానికి కూడా డిజిటల్ మీడియానే కారణము. అయితే ఈ డిజిటల్ మీడియా లేనిది ప్రభుత్వాలు ఏవి కూడా ఈరోజు రాజ్యాధికారంలోకి రావడం లేదు. అయితే డిజిటల్ మీడియాను ఈ మధ్యలో ప్రభుత్వము ఒక విమర్శనాత్మకంగా తీసుకొని జర్నలిస్టులు ఎవరు అనే ఒక నిర్ధారణ చేయండి అని చెప్పడము అది కరెక్ట్ అయింది కాదు. ఈ దేశంలో వాక్ స్వాతంత్రం ఉంది. ఆ వాక్ స్వాతంత్రం ప్రకారము, రాజ్యాంగం ప్రకారము స్వేచ్ఛ ఉంది. అందరి కూడా జర్నలిస్టులు ఒక కెమెరా ఉండి ఒక కార్డు ఉండి జర్నలిస్టులుగా, సామాన్య ప్రజలు కూడా జర్నలిస్టులు అనేది సీనియర్ జర్నలిస్టులు చెప్తున్న సందర్భాలు చాలా చూస్తున్నాం. అయితే ప్రభుత్వాలు కక్షపూరితంగా ఏ వ్యక్తి అయితే ఆ ఏ వ్యక్తి అయితే సొంతంగా అంటే దూషణలు చేస్తున్నటువంటి వ్యక్తులను అనాలే తప్ప మిగతా అందరినీ కూడా కలిపి అనడం శోచనీయమైతే కాదు. ఇది ప్రభుత్వానికి తగింది కూడా కాదు. జర్నలిస్టులు ఉంటేనే ఈ దేశంలో ప్రజలు ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వా ప్రభుత్వాలు కూడా నడుస్తాయి. జర్నలిస్టులు ఉండడము ప్రజాస్వామ్యంలో ఒక హక్కుగా భావిస్తున్నాం. జర్నలిస్టులను వ్యతిరేకించడం సరి అయిన పద్ధతి కాదని ఏప్రిల్ పదమూడున హైదరాబాద్ లో నిర్వహిస్తున్నటువంటి సభకు అందరూ భారీ ఎత్తున తరలి వచ్చి సభను దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.